బుమ్రా తన లైఫ్లో మోస్ట్ డిఫికల్ట్ సిచ్యువేషన్స్ అయిన one pair shoe one T shirt story గురించి మీకు తెలుసా? బుమ్రా 6 డిసెంబర్ 1997 అహ్మదాబాద్లో పుట్టాడు, ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో. బుమ్రాకి 7 ఇయర్స్ ఉన్నప్పుడు తన ఫాదర్ చనిపోయారు. బుమ్రా ఇంట్లో తినడానికి ఫుడ్ కూడా లేని సిచ్యువేషన్స్ లో ఉన్నప్పుడు తన మదర్ కి నేను క్రికెటర్ అవుతా అని చెప్తాడు. బుమ్రా మదర్ నా దగ్గర అంత మనీ లేవు, నువ్వు క్రికెట్ ఎలా స్టార్ట్ చేస్తావో నీ ఇష్టం అని చెప్పి వెళ్ళింది. One pair shoe one T shirt తో క్రికెట్ జర్నీ స్టార్ట్ చేశాడు. ఆల్మోస్ట్ 3 ఇయర్స్ వరకు అదే షూని అదే టీ షర్ట్ ని వాష్ చేస్తూ యూజ్ చేశాడు. అలా ఒక రోజు ఎంఆర్ఎఫ్ ఫౌండేషన్ క్రికెట్ సెలెక్టర్స్ వచ్చారు. సెలెక్టర్స్ తన బౌలింగ్ చూసి అండర్-19 టీమ్ కి సెలెక్ట్ చేశారు. ఈ విషయం తన మదర్ కి చెప్పగానే హ్యాపీగా ఫీల్ అయ్యి నీకు షూ కొనిస్తా పదా అని చెప్పింది. నైక్ షోరూమ్ కి వెళ్ళాక ఆ షూ ప్రైస్ చూసి నా దగ్గర అంత మనీ లేవు రా అని వాళ్ళ అమ్మ చెప్పింది. బుమ్రా ఆ షూస్ వైపు చూసి ఏదో ఒక రోజు నేను కొంటా అని చెప్పి ఆ షాప్ నుండి వెళ్ళిపోయారు. మళ్ళీ అదే షూతో తన అండర్-19 జర్నీ స్టార్ట్ చేశాడు. అండర్-19లో బాగా పర్ఫామ్ చేశాడు అని ముంబై టీం ఐపీఎల్ ఆక్షన్ లో 20 లక్షలు పెట్టి తీసుకున్నారు. ఐపీఎల్ డెబ్యూట్ అయినప్పుడు తన ఫస్ట్ తీసిన వికెట్ ఎవరో తెలుసా? విరాట్ కోహ్లీ. అలా అని స్ట్రగుల్స్ ఫేస్ చేసిన బుమ్రా ఈరోజు వరల్డ్ లో నెంబర్ 1 బౌలర్ గా ఉన్నాడు. సో నీ లైఫ్ లో కూడా నీకు ఉన్న దాంట్లోనే బెస్ట్ ఇవ్వడానికి ట్రై చేయండి. అప్పుడు దాని రిజల్ట్ ఇంకా బాగా వస్తాయి.